కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ మంత్రులు, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఏం మాట్లాడుతారు అంటే ఊర్లలో రైతుల రైతులు ఏమంటారు అంటే లైన్ లైన్ లో ఉన్న వాళ్ళు ఆ, రైతులు కాదు, ఓన్లీ ఆ, రాజకీయం పబ్బం చేసుకునే అందుకే లైన్లలో వచ్చి ఉంటుర్రు అని ఒక చెప్పు మంత్రులు మాట్లాడుతారు. ఇదంతా రైతులు కాదా? ఈ రైతుల గోస కాదా? కాంగ్రెస్ పాలన వచ్చింది ఇందుకేనా? మేము పదేళ్ళ నుంచి ఎప్పుడు కూడా ఈ యూరియా సంచుల కోసము ఆ, లైన్లో నిలవలేదు. ఇప్పుడు అంతా టెక్నాలజీ మారింది. మేము మాలాంటి వాళ్ళు ఒక యువ రైతు యువ రైతులు మాట్లాడితే ఇదో రాజకీయం పబ్బం గడుపుకుంటున్నారు అంటారు. మేము పొద్దుగల నాలుగు గంటలకు వచ్చి లైన్ నిలవటం, ఇప్పటి వరకు మాకు లైన్ దొరకలేదు సార్. రోజు ఆ, టోకెన్ సిస్టమ్ మారుతుర్రు, రో- ఒక్కొక్క ఏరియా ఒక్కొక్క ప్లేస్ చెప్తుర్రు. మ- మ- మన రెండు వందల డెబ్బై ఐదు రూపాయల బస్తా ఉంటే రెండు వందల తొంభై రూపాయలు చేసిర్రు. దీని గురించి ఎవ్వరు లేరు. దీనికి బయోడిటీ బయోడిటీ బయోడిటిక్ తీసుకుంటారు. ఆ బయోడిటిక్ వల్ల కొద్దిగా టైం వేస్ట్ అవుతుంది. డైరెక్ట్ ఏవైతే జిరాక్స్లు ఉన్నాయో జిరాక్స్లు తీసుకొని ఆ సంచులు ఊరే బస్తాలు ఇస్తే రైతులకు ఎంతో కొంత న- లాభం జరిగిన వాళ్ళు జరుగుతారు. ఈ చిన్న దశలోనే ఇప్పుడు యూరియా అందియకపోతే అది మనం తర్వాత ఏం లేదు. రైతు అనేటోడు పండియకపోతే ఏ రాజకీయ నాయకుడు కానీ ఏ గవర్నమెంట్ ఎంప్లాయీ కానీ అందరూ సపడే కూర్చోవాల్సిందే. పోలీసులు కానీ ఏ ఉద్యోగం అయినా సరే రైతులకు మద్దతు తెలపాలి యూరియా కోసం. ఏదో కోసము యూరియా ఒక్కల కోసమే, రైతు ఒక్కరి కోసమే. రైతు వండియకపోతే మీరు ఎవ్వరు తినడు, మీరు ఎవ్వరు బాగుపడడు.
Congress Congress Congress.
Down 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 down.